ఇప్పుడు ఈరోజు ఎందుకు ఇస్తున్నామంటే వైబ్రెంట్ ఎడ్యుకేషనల్ సొసైటీ నుంచి మేము మంచిగా చదువుకొని మంచి జాబులు చేయాలని చెప్పేసి ఇస్తున్నాం. దేనికోసం మనం మంచి జాబులు చేయాలి, ఉన్నతంగా ఉండాలి, కలెక్టర్ మంచిగా డాక్టర్లు కలెక్టర్ కావాలని చెప్పేసి ఇస్తున్నాం. ఓకేనా? మీకు ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ మీ అన్న ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి మిమ్మల్ని? సతీష్ అన్న. అవునా? ఎవరు ఎందుకు తీసుకొచ్చింది తెలుసా? మా ఇంట్లో మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మంచిగా చదువుకోవాలి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది బ్యాగుల కోసం అని చెప్పేసి అన్నుడితోటే మా వైబ్రెంట్ సొసైటీని అడుగుతుంటే మీకు ఇప్పిస్తున్నాం. ఓకేనా? మీరు మంచిగా చదువుకోవాలి. మీకు ఏది ఉన్నా మీ సతీష్ అన్న అయినా మీకు ఏది ఉన్నా అని మంచిగా స్కూల్కి వెళ్ళాలి, రెగ్యులర్ స్కూల్కి వెళ్ళి హెల్తీగా ఉండాలి. ఓకేనా? మంచిగా మీ ఊర్లో ఏదైతే అవసరం ఉందో మీ ఊరికి అన్నీ సేవ్ చేయాలి. ఓకేనా? పెద్ద చేస్తారా చేయరా? గట్టిగా వాయిస్ రావాలి, చేయాలి.
అనండి.
ఎవరు ఏమేమవుతారు చెప్పండి? అందరు డాక్టర్లు అవుతారా, ఇంజనీర్లు అవుతారా, ఐఏఎస్లు అవుతారా?
ఏమది మాకు నాకు చూస్తా.
ఈరోజు కార్యక్రమంలో వైబ్రెంట్ సొసైటీ అధ్యక్షులు పాంపాటి శ్రీకాంత్, యాంసాని నవీన్, కోల ప్రమోద్ కుమార్, పిట్ట భాస్కర్, సతీష్ కుమార్, సంజీవ్ మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.